సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై vaarahi Mata. Welcome to my channel. ఈ నవరాత్రుల్లో మనము పాటించవలసిన నియమాలు చూద్దామండి. నవరాత్రి పూజ చేసేవారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియమాలు తెలుసుకొని పూజలు అనేది చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. నవరాత్రి పూజలు చేసేవారు పూజా సామాగ్రిని ఎప్పుడు కొనుక్కోవాలి? అమ్మవారిని ఏ రోజు అంటే ముందు రోజు తయారు చేసి ఉంచుకోవచ్చా? అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా శ్రీచక్రానికి పూజ చేయాలా? ఎటువంటి అమ్మవారికి పూజ చేయాలి? నవరాత్రులు చేసేవారు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్ళకూడదా? నవరాత్రుల్లో కలశం తప్పకుండా పెట్టాలా? పెడితేనే ఫలితం దక్కుతుందా? అదేవిధంగా నవరాత్రులు చేసేవారు తప్పకుండా ఉపవాసము అనేది చేయాలా? మాకు నవరాత్రుల్లో 9 రోజులు కలశం పెట్టుకోవడం అంటే పూజ చేయడం వీలు కాదు. మాకు వేరే ఉపాయం ఏమైనా ఉందా? అదేవిధంగా అఖండ దీపం తప్పకుండా పెట్టుకోవాలా? కుమారి పూజలు చేసేవారు పూజ చేసేటప్పుడు బయట పిల్లలు దొరకనప్పుడు ఇంట్లో పిల్లలకి చేయవచ్చా? అలా చేస్తే ఫలితం ఉంటుందా? మేము నవరాత్రులు ప్రారంభించి ఎన్నో సంవత్సరాలు అయిందండి. ఈ సంవత్సరము ఆరోగ్యరీత్యా కొన్ని కారణాల వల్ల నేను చేయలేకపోతున్నాను. ఇలా మధ్యలో ఆపవచ్చా? నవరాత్రులు ప్రారంభించాను, అనుకోకుండా నాకు అడ్డంకి వచ్చింది. మధ్యలోనే ఒక 4 రోజులు తర్వాత మీకు అడ్డం వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? పూజను ఆపేయాలా? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. నవరాత్రి పూజా సామాగ్రి ఎప్పుడు కొనుక్కోవాలి? నవరాత్రి పూజా సామాగ్రి ముందు రోజు అమావాస్య కదా, ఆ రోజు మనం వెళ్ళి తెచ్చుకోవచ్చండి. ఎందుకంటే పూజ రోజే తెచ్చుకోవడం అంటే కష్టం కాబట్టి ముందు రోజుల్లో త్రయోదశి, చతుర్దశి, అమావాస్యల్లో మీరు పూజా సామాగ్రిని తెచ్చుకోవచ్చు, తప్పేం లేదు. ఇక అమ్మవారిని ఏ రోజు అంటే ముందు రోజు మనము తయారు చేసి ఉంచుకోవచ్చా అంటే అలా చేయకూడదు అండి. ఎప్పుడూ కూడా అమ్మవారిని కలశస్థాపన హస్తా నక్షత్రంలో జరుగుతుందన్నమాట. ఆ రోజు ఆ ముహూర్తంలోనే అమ్మవారిని మనము కలశస్థాపన చేసుకోవాలి. ఆ రోజే అమ్మవారికి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి ముందు రోజు కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు. ఆ కలశస్థాపన అయ్యాక ముందు రోజు పూజా ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది. కానీ ఆ రోజే మనము అమ్మవారిని తయారు చేసుకోవాలి. ఆ రోజే కలశస్థాపనను కూడా చేసుకోవాలి. ఇక అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేదా శ్రీచక్రానికి పూజ చేయాలా? చేస్తే ఎటువంటి అమ్మవారిని మనము ఆరాధించాలి? ఎప్పుడూ కూడా మనము పూజ చేసేటప్పుడు అమ్మవారి రూపం ఒక రూపంలో ఉండకూడదు. దుర్గా అమ్మవారు అంటే చాలామంది మహిషాసుని మర్దిని అమ్మవారు, రాక్షసుని చంపుతున్నట్లుగా కోపంగా ఉగ్రరూపంలో ఉన్న ఫోటోలు చాలామంది తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి ఫోటోలుకి పూజ చేయకూడదు. ఎప్పుడూ కూడా శాంతమూర్తిని మనం ఆరాధించాలి. ఆనందంగా అమ్మవారు నవ్వుతూ చిరునవ్వు నవ్వుతూ ఉన్న ఫొటోస్ను మీరు తీసుకోండి. అయితే మీ ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉంటే అలాంటి ఫోటో పెట్టుకోండి. లేదు మా ఇంట్లో దుర్గాదేవి ఫోటో లేదండి, లలితాదేవి ఫోటో ఉందంటే చాలా మంచిదండి. లలితాదేవి ఫోటోలో అయితే ముగ్గురమ్మలు ఉంటారు. ఈ ఫోటో ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ నవరాత్రుల్లో 3 రోజులు లక్ష్మీదేవి, 3 రోజులు సరస్వతీదేవి, 3 రోజులు పార్వతీదేవి, ఈ విధంగా మనం ముగ్గురమ్మల్ని పూజిస్తాము కాబట్టి ఆ ముగ్గురు అమ్మలు లలితాదేవి ఫోటోలో ఉంటారు. కాబట్టి లలితాదేవి ఫోటో ఉంటే పెట్టుకోండి. లేదు మా ఇంట్లో శ్రీచక్రం ఉంటే చాలా మంచిది. అమ్మవారి ప్రతిరూపం శ్రీచక్రకైనా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఏదైనా అమ్మవారి స్వరూపాలే. ఇక నవరాత్రులు చేసేవాళ్ళు కలిసి తప్పకుండా పెట్టాలా? అలా ఏమీ లేదండి. ఫోటోకైనా అమ్మవారి ఫోటోకైనా మనం పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతానికి ఈ విధంగా మనం ఫోటోకి పూజ చేస్తున్నాము. నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారి ఫోటోకి మనము పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ నవరాత్రులు చేసేవాళ్ళు తప్పకుండా ఉపవాసం ఉండాలంటే నవరాత్రుల్లో రాత్రికి శక్తి ఎక్కువ. రాత్రిపూట అమ్మవారిని ఆరాధించడం వల్ల అమ్మవారు మనకి చాలా దగ్గరగా వస్తారు. పిలిచిన వెంటనే పలుకుతుంది. అమ్మవారి ఆరాధన చేస్తున్నాం కాబట్టి భోజనము అనేది చేయకూడదు. దాని బదులు మనం పాలు, పళ్ళు తీసుకొని అల్పాహారం అనేది తీసుకోవచ్చు. అందుకోసం ఈ ఉపవాసం అనేది పెట్టారు. ఉపవాసం చేయగలిగిన వాళ్ళు ఈ 9 రోజులు ఉపవాసము ఉంటే చాలా మంచిది. అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడానికి నవరాత్రులు ఉపవాసం అంతర్భాగం. అంటే ఉపవాసం అనేది అమ్మవారి అనుగ్రహం మనపై కలగడానికి ఇది ఒక దారిని కూడా చెప్పవచ్చును. ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి కూడా మంచిదే. మాకు ఆరోగ్యం బాగోదు, మా ఒళ్ళు సహకరించదు అనుకునే వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేయండి. లేదా ఉదయం మధ్యాహ్నం కూడా టిఫిన్ ఏదైనా తీసుకొని సాయంత్రం పూజ చేసుకొని అప్పుడు మీరు భోజనం చేసుకోవచ్చు. తప్పేమీ లేదు. ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అమ్మవారు అర్థం చేసుకుంటారు. ఇక మాకు నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయడం కుదరదు అని అనుకునేవారు ఏం చేయాలి అనే సందేహం కూడా అందరికీ ఉంటూ ఉంటుంది. అంటే మామూలుగా చెప్పాలి అంటే నవరాత్రులు అంటే పాడ్యం నుంచి మనం పూజలు ప్రారంభిస్తాము. ఆ రోజు కలశస్థాపన చేస్తారు. కలశం పెట్టుకునేవారు లేదా ఫోటో ఉంటే పాడ్యము నుంచి ప్రారంభిస్తారు. లేదా మాకు వీలు కాదు అనుకునేవారు తదియ నుండి అయినా మీరు కలశం కానీ ఫోటోలు కానీ పెట్టి మీరు పూజని స్టార్ట్ చేసి అందరిలాగే కంటిన్యూ చేసుకోవచ్చు. లేదు అలా కూడా వీలు కాదు అనుకునేవారు పంచమి నుంచి ప్రారంభించి 5 రోజులు కూడా కలిసి పెట్టుకోవచ్చు. చక్కగా ఈ 5 రోజులు పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా కూడా చేయలేము అనుకునే వాళ్ళు కనీసం 3 రోజులు అష్టమి, నవమి, దశమి ఈ 3 రోజులైనా చక్కగా నిష్టగా పూజ చేసుకుంటే సమాన ఫలితము ఉంటుందన్నమాట. ఆ 3 రోజులు చాలా పవర్ఫుల్. పూజ చేసే దగ్గర దీపం తప్పకుండా పెట్టాలా? అక్కడ దీపం పెట్టాలా అంటే ఇదొక సంకల్పం. నేను ఒక సంకల్పాన్ని పూనుకున్నాను అని చెప్పి ఒక దీపాన్ని వెలిగించడం, అది మనకి గుర్తుండేటట్టు మనము జాగ్రత్తగా నియమంగా ఉండడానికి అక్కడ దీపము అనేది పెడతారండి. ఈ నవరాత్రుల్లో చెప్పుకోవాల్సింది చాలా ముఖ్యమైనది అఖండ జ్యోతిని వెలిగించాలి. మొదటి రోజు అంటే ఏ రోజైతే పాడ్యమి రోజు మనము పూజలు ప్రారంభిస్తున్నామో ఆ రోజు అమ్మవారి దగ్గర ఈ అఖండ జ్యోతిని వెలిగించి దాన్ని 9 రోజుల పాటు పగలు రాత్రి కూడా వెలిగేలాగా చూసుకోవాలి. ఇది చాలా కష్టం, చాలా జాగ్రత్తగా చేయాలి. అఖండ జ్యోతి వల్ల సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. కొబ్బరి నూనె వాడవచ్చు. మీరు మామూలుగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్లా కూడా దీపారాధన చేసుకొని ఉండవచ్చు. అక్కడిని దీపం పెడితే చాలా నియమంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా, చాలా నియమంగా అనేది మనము ఉండి తీరాలి. చాలా జాగ్రత్తగా దీపాన్ని మనము కాపాడుతూ రావాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదా ఇంకేమైనా కూడా మీరు చూడలేము అనుకునేవారు అక్కడ దీపము పెట్టనవసరం లేదు. అది పెద్ద తప్పు ఏమీ కాదు, దానివల్ల దోషమేమీ తగలదు. అమ్మవారి ఇంట్లో ఉన్నారు కదండి, దీపం వెలగాలి అంటే మీరు విద్యుత్ దీపాలు వెలిగిస్తున్నారు కదా అని ఆ వెలుగు చాలు. కాకపోతే అమ్మవారికి 3 పూటలా కూడా దీపారాధన చెయ్యాలి. మధ్యాహ్నం నేను చేయలేము అనుకునేవారు ఉదయం పూట ఆయిల్ ఎక్కువ వేయండి. మధ్యాహ్నం మీకు 2 గంటల వరకు వచ్చేటట్లుగా మీరు ఆయిల్ అనేది వేసేయండి. చిన్న ఒత్తులతో చక్కగా మధ్యాహ్నం వరకు వస్తుంది. సాయంత్రం మళ్ళీ మీరు దీపారాధన చేసుకుంటారు, చాలు. అక్కడ దీపం పెట్టనవసరం లేదు. మీకు శక్తి ఉంటే పెట్టండి, లేదంటే భయపడుతూ పెట్టొద్దు. ఎందుకంటే 9 రోజులు కూడా తప్పకుండా దీపం వెలగాలి. మధ్యలో ఎక్కడా కూడా దానికి అంతరాయము అనేది కలగకుండా మనము చూసుకోవాలి. ఇక కుమారి పూజలు చేసేటప్పుడు మాకు బయట పిల్లలు ఎవరో దొరకలేరు, అప్పుడు ఇంట్లో పిల్లలకి చేసుకోవచ్చా, మా పిల్లలకి చేయొచ్చా, అలా చేస్తే మాకు ఫలితం ఉంటుందా లేదా? కుమారి పూజ చేసేటప్పుడు మనం ఈ 9 రోజుల్లో అష్టమి రోజు చాలా మంచిదని కుమారి పూజ చేయడానికి లేదు అంటే ఏమీ లేదని ఫలితము ఉంటుంది. చేయవచ్చు, తప్పేమీ కాదు. నవరాత్రి పూజ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటామండి, కలసం పెట్టుకొని చక్కగా చేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం చేయడం వీలు కావడం లేదు, కొన్ని కారణాల వల్ల వీలు కావడం లేదు, ఆరోగ్యరీత్యా బాగోలేదు. నేను ఈ సంవత్సరం ఆపవచ్చా అంటే ఇలా ఆపవచ్చా, ఆపితే ఏమైనా దోషమా అంటే అలా ఏమీ లేదండి. మీ ఆరోగ్యరీత్యా ఈ సంవత్సరం చేయలేకపోతున్నారు, దానికి ఎవరూ ఏమీ చేయలేరు, పర్వాలేదండి, అలా ఆపవచ్చు, తప్ప ఏమీ కాదు. వచ్చే సంవత్సరం నుంచి చక్కగా చేసుకోవచ్చు. మామూలుగా ఫోటోకు పూజ చేస్తే తప్ప తప్పేమీ లేదు. 9 రోజులు కలశారాధన చేయడం కష్టం, మేము చేయలేము అనుకునేవారు ఫోటోకు చాలా చక్కగా పూజ అనేది చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత, జై జై vaarahi మాత.